కేంద్రంలో ఉన్న BJP ప్రధాని నరేంద్ర మోదీ విషయంలో ఎలాంటిది అనుసరించాలి విధానం అన్న దాంట్లో టీడీపీ వైసీపీ ఇప్పటికి కూడా దాదాపు ఒకటే విధంగా ఉన్నాయేమో అన్న సందేహాన్ని సిపిఎం నాయకుడు రాఘవులు నిన్న వ్యక్తం చేశారు. ఆయన అంటే గతంలో ఐదేళ్లు చంద్రబాబు, ఆ తర్వాత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ ప్రత్యేక హోదా కోసం గట్టిగా అడగడం అనేది జరగలేదు. మొదట చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నారు, జగన్ వాళ్ళకు బాగా దగ్గరగా వాళ్ళ అన్నింటినీ బలపరుస్తూ వచ్చారు. అయినా కానీ వీళ్ళు అడగలేకపోయారు. ఏమి అంటే అప్పుడు మన మీద ఆధారపడలేదు కాబట్టి మనం ఏం చేయలేమని అన్నారు. కానీ ఇప్పుడు ఆధారపడింది కదా తెలుగుదేశం మీద, మరి ఇప్పుడు అడగలుగుతుందా తెలుగుదేశం జనసేన? అలా అడగడానికి ఒత్తిడి తేవడానికి వాళ్ళు సిద్ధమవుతారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. కానీ ఆ వాతావరణం అయితే కనిపించట్లేదు. రెండోది, మాకు కూడా నలుగురు ఎంపీ లోక్సభ సభ్యులు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, మేము కూడా మీకంటే తక్కువ ఏం కాదు అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి ఈయన కూడా అడగడం లేదు కదా. కాబట్టి వీళ్ళిద్దరు గతంలో లాగే మళ్ళీ BJP ని ఏదో ఒక విధంగా బలపరచడం అనే దిశలోనే వెళ్తారా? మూడు అంశాలు, అమరావతి పునః ప్రారంభిస్తామన్నారు, అది మళ్ళీ ఇంకెవరు భంగం కలిగించకుండా ఒక చట్టం లాంటి చేస్తే చాలా బాగుంటుంది, దానికి సంబంధించిన నిధులు ఈ విషయాలు కూడా. రెండోది విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపడం అన్నటువంటి షరతు, మూడోది ప్రత్యేక హోదా. ఈ మూడు అంశాల్లో మరి మీరు ఒత్తిడి తెచ్చి ఇద్దరు కూడా ఆధారపడే ఉంటుంది కాబట్టి, ఇద్దరు కూడా మద్దతు ఇస్తూ ఉంటున్నారు కాబట్టి మరి మీరు ఏమైనా రాబట్టగలుగుతారా లేదా, ఇది చాలా కీలకమైన అంశం అవుతుంది. అలాగే BJP తెచ్చే వాళ్ళ మతపరమైన ఎజెండా ప్రకారం తెచ్చే అంశాలలో జనసేన టీడీపీ విడగొట్టుకుంటాయా లేదా, ఇది కూడా వాటికి ఒక కొలబద్దగా ఉంటుందని. ఏదేమైనా ఎన్నికల ఫలితాల తర్వాత కూడా BJP కి టీడీపీ, జనసేన, మరోవైపు నుంచి వైసీపీ కూడా పూర్తిగా మద్దతు కొనసాగించడం గురించి ఆలోచిస్తున్నాయి. కానీ ప్రశ్నించి ఒత్తిడి చేస్తాయా లేదా అన్నది చూడాలి. దాని మీదే ఆధారపడి ఉంటుంది భవిష్యత్తు. ఈ మాత్రమైనా మాట్లాడడానికి అనేక ఉద్యమాలు పో ఇవన్నీ జరగడం వల్ల, ఒత్తిడి తేవడం వల్ల ఈ మాత్రమైనా జరిగింది. ఇక ముందు కూడా వాళ్ళు గనక అలా చేయకపోతే మరిన్ని పోరాటాలు చేయాల్సి వస్తుంది వాటి మీద అన్నటువంటి మాట. ఇంకోటి, కళ్ళు మూస్తే తెరిచే లోపల మళ్ళీ ఐదేళ్ళు అయిపోతాయి, మళ్ళీ మనం ప్రభుత్వంలోకి వస్తామని కళ్ళు మూస్తే కాదు, కళ్ళు తెరిచి జరిగిన తప్పులు దిద్దుకొని ప్రజలతో పాటు సమస్యల మీద నిలబడి పోరాడితే పార్టీ నిలబడి పెరుగుతుంది. కానీ కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోతాయనే ఆలోచన సరైంది కాదని కూడా ఆయన జగన్కు ఒక చురక వేయడం మనం గమనిస్తాం. ఏదైనా కేంద్రంలో వీళ్ళిద్దరూ ఎలాంటి వ్యూహం లేకపోతే ఎలాంటి విధానం అనుసరిస్తారు, రాష్ట్ర ప్రయోజనాల కోసమే అంతా అన్నారు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ ఒత్తిడి తెస్తారా లేదా, తమ మీద ఆధారపడిన ఈ పరిస్థితులు కూడా తేకపోతే ఇంకా ప్రజల ఆశలు ఎలా, రాష్ట్ర అవసరాలు ఎలా నెరవేరుతాయి అన్నది ఇక్కడ పెద్ద ప్రశ్న.